నమస్తే, AP39 టీవీకు స్వాగతం. నేటి వార్త విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా అగలి మండలం హులేకర దేవరహల్లి పంచాయతీ నందు లో వోల్టేజ్ సమస్యలు కాలిన మోటార్లలో విద్యుత్ సబ్స్టేషన్లు ముట్టడించిన రైతులు ఉన్నతాధికారులు చొరవ తీసుకొని వెంటనే సమస్యలు పరిష్కరించాలంటూ రైతులు విద్యుత్ సబ్స్టేషన్ వద్ద బైఠాయించారు.
మండలం హెచ్ఎల్డి సర్పంచ్ ఎలక్ట్రికల్ ఆఫీసర్లకు రైతులు హెచ్డిఎల్డి పంచాయతీ రైతులు కోరుకున్నదేమనగా కరెంటు సక్రమంగా అందుబాటులో లేకున్నందున మోటార్లు కాలిపోయేది, ఇట్లా జరుగుతూ ఉన్నాయి, చాలా అన్యాయం జరుగుతూ ఉంది. దయచేసి మీరు సబ్ స్టేషన్కి వేరే పంచాయతీ వాళ్లకు వేరే వాళ్లకు కలెక్షన్ ఇచ్చారు, దాన్ని తొలగించి మమ్మల్ని రైతులను కాపాడాలనిగా కోరుకుంటున్నాము. ఎక్కువ సమస్య ఉంది మన పంచాయతీలో, సబ్ స్టేషన్ ఉన్న ప్రాంతం ఇది. కానీ ఇంతవరకు గౌరవనీయ పెద్దలు దానికి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. లో వోల్టేజ్ సమస్య వారానికి 2 తూర్లు 3 తూర్లు మోటార్లు కారుతా ఉన్నాయి. రైతులు ఎక్కడి నుంచి సంపాదించాలా?
మనం ఏమి కోరుకుంటామంటే లో వోల్టేజ్ సమస్య హెచ్డిఎల్ పంచాయతీలో ఎక్కువ ఉంది. మోటార్లు స్టార్టర్లు అంతా కాలిపోతూ ఉన్నాయి. మా పంచాయతీ నుంచి వేరే పంచాయతీకి ప్లస్ అగలి మండల్ కానీ కోడి ఈ పక్క ఎంఎం పాళ్య రావుడి ఈ పక్కనంతా మా పంచాయతీ నుంచి సబ్ స్టేషన్ నుంచి అంతా పవర్ అందిస్తూ ఉన్నారు. మాకే ఇక ఇబ్బందిగా ఉంది. ప్రస్తుతానికి నాదే మోటార్ కాలిపోయింది, వేరే వాళ్ళది కూడా కాలిపోయింది. ఒక 200-300 మీటరు కేబుల్ కూడా కాలిపోయింది. దీనికి మా బాధ్యత ఎవరు పట్టించుకోవట్లేదు. దయచేసి మమ్మల్ని గమనించుకొని ఆదుకోవాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాము.